జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన తాజా సినిమా సలార్. ఈ సినిమాకు కేజీఎఫ్ సిరీస్ చిత్రాలను తెరకెక్కించిన ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 22న థియేటర్లోకి వచ్చింది. ఘన విజయం అందుకుని సూపర్ రెస్పాన్స్తో దూసుకు వెళ్తోంది అన్ని చోట్ల. తాజాగా ఈ సినిమా గురించి ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టాలీవుడ్ హీరో ఈ సినిమాలో నటించే ఛాన్స్ను మిస్ చేసుకున్నట్టు నెట్టింట ఓ వార్త అయితే వైరల్ అవుతోంది. బాహుబలి సిరీస్తో ఒక్కసారిగా క్రేజ్ కొట్టేశారు ప్రభాస్. ఆ తర్వాత ఆ రేంజ్ హిట్ పడలేదు ఆయనకు. బాహుబలి తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ వరుసగా చిత్రాలు చేశారు. ఆ సినిమాలు బాహుబలి రేంజ్లో అలరించలేకపోయాయి. అన్నీ భారీ బడ్జెట్ చిత్రాలే. ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే చిత్రంతో మన ముందుకు వచ్చి సూపర్ హిట్ని ఆయన ఖాతాలో వేసుకున్నారు. ఈ సినిమాకు కేజీఎఫ్ సిరీస్ దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా డిసెంబర్ 22న పాన్ ఇండియా లెవెల్లో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రభాస్కు ఒక సాలిడ్ హిట్ పడితే చూడాలని అభిమానులు కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. వారి ఆకలి ఈ సలార్ సినిమాతో తీరిందనే చెప్పాలి. prabhas salaar సినిమా తొలి రోజు సుమారు 170 కోట్ల వరకు ప్రపంచవ్యాప్తంగా వసూలు చేసి ఓ రికార్డులో మార్కుని క్రియేట్ చేసింది. గంటకు 30 నుంచి 40 వేల టికెట్లు కూడా హాట్ కేకుల్లో అమ్ముడయ్యాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓపెనింగ్స్ అదిరిపోయాయి. ఓవర్సీస్ 5 మిలియన్ మార్కును దాటింది. ఇతర భాషల్లో కూడా సూపర్ రెస్పాన్స్ సంపాదించింది. ఇక ఈ సినిమాలో ప్రభాస్ ప్రాణ స్నేహితుడిగా మలయాళ స్టార్ prithviraj sukumaran నటించారు. ఈ సినిమాలో ప్రభాస్కు సమానంగా ఆయన క్యారెక్టర్ ఉంది. ముఖ్యంగా డిఫరెంట్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్. తన బెస్ట్ క్యారెక్టర్ ఇదే అంటూ కూడా గతంలో పృథ్వీరాజ్ ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. తాజాగా వినిపిస్తున్న వార్త ప్రకారం మొదట్లో ఈ పాత్రని టాలీవుడ్ హీరో గోపీచంద్తో చేయించాలని మేకర్స్ భావించారట. కానీ గోపీచంద్ ప్రస్తుతం హీరోగా పలు సినిమాల్లో బిజీగా ఉన్నారు. ఈ సమయంలో ఎలాంటి పాత్ర చేస్తే తన కెరీర్కు ఇబ్బంది అవుతుందని అతని స్నేహితుడు హీరో ప్రభాస్ కూడా భావించారట. గోపీచంద్ హీరోగా నటించే అవకాశాలు తగ్గిపోతాయని, ఈ పాత్రని వేరే ఒకరికిస్తే బాగుంటుందని చాలామందిని ఆలోచించారట. ఫైనల్గా చివరికి పృథ్వీరాజ్ సుకుమారానికి ఈ పాత్ర అయితే ఇవ్వడం జరిగింది. సోషల్ మీడియాలో అయితే ఈ వార్త బాగా వైరల్ అవుతోంది. దీంతో తన స్నేహితుడి కెరీర్ని దృష్టిలో పెట్టుకుని మరో హీరోకి అవకాశం ఇచ్చారని ప్రభాస్ మంచితనం ఇదే అంటూ ఆయన అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ న్యూస్ అయితే నెట్టింట వైరల్గా మారింది. కానీ ఇందులో ఎంత నిజం ఉందనేది మాత్రం తెలియదు.